అందరికీ నమస్కారం. Welcome back to sruthivennela channel. మనం చెప్పుకుంటున్నాము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు అర్థాలు ఇరవై మూడవ భాగం. విశ్వగ్రాస అంటే విశ్వమే ఆహారముగా కలిగినది అని అర్థము. వింద్రుమాభ అంటే పగడము వలె ఎర్రనైన కాంతి కలిగినది అని అర్థము. అమ్మవారు ఎంతో ఎర్రని కాంతితో ఉంటారు అని మనం అర్థం చేసుకోవాలి. వైష్ణవి అంటే వైష్ణవి దేవి రూపమును అవతరించినది అని అర్థము. విష్ణు రూపిణి అంటే విష్ణు రూపమును జగత్తును రక్షించుచున్నది అని అర్థము. విష్ణుమూర్తి రూపము కూడా అమ్మవారిలో నుంచి వచ్చినది అని అర్థము. అయోని అంటే పుట్టకే లేనిది అని అర్థము. యోని నిలయ అంటే సమస్త సృష్టికి జన్మస్థానము. అంటే ఈ విశ్వమంతా దేవుళ్ళు దేవతలు అన్ని లోకాలు కూడా అమ్మవారు వల్లనే ఉద్భవించాయి అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కోటస్థ అంటే మూల కారణ శక్తి అని అర్థము. కులరూపిణి అంటే కుండలిని రూపము కలిగినది అని అర్థము. అంటే అమ్మవారు ఎంతో సదాచారాలతో ఉంటారు అని అర్థము. వీరగోష్ఠి ప్రియ అంటే వీర భక్తులు చేయు తీవ్ర సాధన యందు ప్రీతి కలిగినది అని అర్థము. వీర అంటే వీరత్వము కలిగినది అని అర్థము. నైష్కర్య అంటే కర్మ బంధము లేనిది అని అర్థము. అమ్మవారికి ఏ విధమైన కర్మలు అంటుకోవు అని అర్థము. నాదరూపిణి అంటే ఓంకార స్వరూపిణి అని అర్థము. విజ్ఞాన కలన అంటే విజ్ఞాన స్వరూపిణి అని అర్థము. కల్య అంటే మూల కారణము అని అర్థము. విదగ్ధ అంటే గొప్ప సామర్థ్యము కలిగినది అని అర్థము. అమ్మవారు శక్తి కన్నా మించినది లేనిది లేదు అని అర్థము. బైందవాసన అంటే బిందువు ఆసనముగా కలిగినది అని అర్థము. అమ్మవారు ఒక బిందువులో ఉద్భవించారు చైతన్యం అనే కుండలంలో నుంచి అని అర్థము. తత్వాధిక అంటే సమస్త తత్వములకు అధికారిణి అని అర్థము. తత్వమయి అంటే తత్వస్వరూపిణి అని అర్థము. తత్వమర్ధస్వరూపిణి అంటే తత్ అనగా నిర్గుణ నిరాకార స్వరూపము. త్వం అంటే ప్రత్యేగాత్మ స్వరూపము కలిగినది అంటే మాటలతో చెప్పటానికి కూడా వీలులేనంత భక్తి తత్పరతతో పూజించటం వల్ల అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. అమ్మవారు ఇది అని చెప్పటానికి కూడా వీలు లేనంత ఉన్నత స్థానంలో ఉంటారు అని అర్థము. సామగాన ప్రియ అంటే సామగానమునందు ఎంతో ఇష్టము కలిగినది అని అర్థము. సౌమ్య అంటే సౌమ్య స్వభావము, మృదు స్వభావము కలిగినది అని అర్థము. సదాశివ కుటుంబిని అంటే సదాశివుని అర్ధాంగి అని అర్థము. సవ్యాపసవ్య మార్గస్థ అంటే వామ దక్షిణ మార్గములలో పూజించబడుచున్నది అని అర్థము. సర్వాపద్వి నివారిణి అంటే అన్ని ఆపదలను నివారించుచున్నది అని అర్థము. స్వస్థ అంటే మార్పు లేకుండా ఉన్నది అని అర్థము. స్వభావ మధుర అంటే సహజమైన మధుర స్వభావము కలిగినది అని అర్థము. ధీర అంటే ఎంతో ధైర్యము శక్తి కలిగినది అని అర్థము. ధీర సమర్చిత అంటే ధీర స్వభావము కలవారిచే ఆరాధించబడుచున్నది అని అర్థము. ఎంతో ధీరులైన వాళ్ళు కూడా అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారు శక్తి వాళ్ళకి లభించటం వల్లే వాళ్ళు ధీరులయ్యారు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. చైతన్యార్ఘ్య సమారాధ్య అంటే జ్ఞానులచే పూజించబడుచున్నది అని అర్థము. జ్ఞానులైన వాళ్ళు, మునీశ్వరులు కూడా అమ్మవారిని అమ్మవారిని పూజిస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. చైతన్య కుసుమ ప్రియ అంటే జ్ఞానం అనే పుష్పములు యందు ప్రీతి కలిగినది అని అర్థము. సదోదిత అంటే సత్యస్వరూపిణి, ఎప్పుడూ సత్యముగా ఉంటుంది అని అర్థము. సదాతుష్ట అంటే ఎల్లప్పుడూ సంతోషముతో ఉంటుంది అని అర్థము. తరుణాదిత్య పాటల అంటే ఉదయ సూర్యుని వంటి కాంతి కలిగినది. ఉదయించే సూర్యుడు ఎంత కాంతిగా ఉంటారో అమ్మవారు అంత కాంతిగా ఉంటుంది అని అర్థము. దక్షిణ అంటే దాక్షిణ్యము కలిగినది అని అర్థము. దక్షిణారాధ్య అంటే దక్షిణాచారముచే పూజించబడుచున్నది అని అర్థము. ధరస్మేరుముఖాంబుజ అంటే చిరునవ్వుతో కూడిన ముఖ పద్మము కలిగినది అని అర్థము.
కౌళిని అంటే కౌల మార్గమున ఉపాసించబడుచున్నది అని అర్థము. కేవల అంటే సమస్తమునకు తాను ఒక్కటియే ఆధారమైనది అని అర్థము. అనర్ఘ్య కైవల్య పదదాయిని అంటే అత్యంతమైన మోక్షము ప్రసాదించుచున్నది. అమ్మవారిని పూజిస్తే ఎంతో ఉన్నతమైన మోక్షమును ప్రసాదిస్తారు అని అర్థము. స్తోత్రప్రియ అంటే స్తోత్రములపై ఇష్టము కలిగినది అని అర్థము. స్తుతిమతి అంటే స్తుతించుట అంటే ఇష్టము కలిగినది అని అర్థము. శృతి సంస్తుత వైభవ అంటే వేదముల చేత స్తుతింపబడుచున్నది అని అర్థము. మనస్విని అంటే మంచి మనసు కలిగినది అని అర్థము. మానవతి అంటే అభిమానము కలిగినది అని అర్థము. మహేషి అంటే మహేశ్వరుని శక్తి అని అర్థము. మంగళాకృతి అంటే మంగళప్రదమైన రూపము కలిగినది అని అర్థము. అమ్మవారిలో మంచి మనసు, మంచి అభిమానము, అన్నీ మంచి గుణాలే ఉంటాయని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. విశ్వమాత అంటే విశ్వమునకు తల్లి, వి విశ్వమంతటికి అమ్మవారే తల్లి, అమ్మ అని అర్థం చేసుకోవాలి. జగద్ధాత్రి అంటే జగత్తును రక్షించినది అని అర్థము. ఈ జగత్ మొత్తానికి అమ్మవారే రక్ష అని అర్థము. విశాలాక్షి అంటే విశాలమైన కన్నులు కలిగినది అని అర్థము. విరాగిణి అంటే దేనితోనూ అనుబంధం లేనిది అని అర్థము. ప్రగల్భ అంటే సర్వసమర్థురాలు అని అర్థము. అమ్మవారికి సమర్థంతం కానిదేదీ లేదు, అన్నిట్లో సమర్థురాలు అని అర్థము. పరమోదార అంటే మిక్కిలి ఉదార స్వభావము కలిగినది అని అర్థము. పరమోద అంటే పరమానందము కలిగినది అని అర్థము. మనోమయి అంటే మనస్సు రూపముగా కలిగినది అని అర్థము. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రాల తర్వాత అర్థాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ అమ్మవారు కరుణా కటాక్ష కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.